జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా. జై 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 మాతా. భారత్ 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 మాతా.
నిన్న మధ్యాహ్నం సుమారు 3 గంటల సమయంలో సూరారం పిఎస్ పరిధిలోని కైసర్ నగర్ కాలనీలో శివాలయం టెంపుల్ ఉంది. శివాలయం టెంపుల్లో లోపలికి ఎవరో గుర్తు తెలియని దుండగులు ఎంటర్ అయిపోయి ఆ గుడి పైన ఉన్నటువంటి ఎంట్రన్స్ పైన ఉన్నటువంటి చిన్న వినాయక దేవుడిని విగ్రహాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా కేసు రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము.
సార్, ఇది ఎప్పుడు జరిగింది సార్?
నిన్న మధ్యాహ్నం.
నిన్న మధ్యాహ్నం.
నిన్న మధ్యాహ్నం.
సీసీ కెమెరాస్ లేకుండేనా సార్ ఇక్కడ?
సీసీ కెమెరాలు ఉన్నాయి కానీ not working.
Not working. Sir, ముందు ఇంట్లో ఇక్కడ పక్కన ఎక్కడ లేదా సార్ సీసీ కెమెరాస్?
ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి. అవన్నీ కూడా వెరిఫై చేస్తున్నాము. ఈ ఇంటి ముందర కూడా ఉన్నాయి, ఈ టెంపుల్ ముందు కూడా ఒక ఇంట్లో కూడా ఉన్నది, టెంపుల్ పక్కన కూడా ఉన్నది. దాంతోపాటు మా టెక్నికల్ టీం అంతా కూడా చాలా సీరియస్ నుంచి పనిచేస్తున్నారు. వీళ్ళని తొందరగా ఎవరైతే నేరం చేస్తారో వాళ్ళందరూ పట్టుకొని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేస్తాము.
Okay sir, thank you.
Thank you sir.
నిన్న మధ్యాహ్నం 2 గంటలకు గాజుల రామారం డివిజన్లోని మన కైసర్ నగర్ శివాలయంలో జరిగిన దుర్ఘటన అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఇలాంటి శివాలయాలపైన, ఆలయాలపైన జరిగిన చర్యలు ఉన్నాయి. అది Quthbullapurలో మరీ ప్రత్యేకంగా జరుగుతున్నాయి. ఎందుకనేది అది ఎవరికీ అర్థం కావట్లేదు ఈ వ్యవస్థలో. నిన్న జరిగిన దుర్ఘటన ఏంటి అంటే, నందీశ్వరిని మొత్తం బట్ట చింపేసి కాల్ చేసి దానిలో అగ్గిపుల్లలు ఏవైతే ఉన్నాయో అగ్గిపుల్లను మొత్తం చీల్చేసి మన హుండీలు వేశారు. హుండీలో ఒకవేళ అమౌంట్ కానీ క్యాష్ కానీ ఏమైనా ఉంటే కాలిపోవాలనే దుశ్చర్య ఒకటి. అదేవిధంగా గంట, మనం పవిత్రంగా భావించే ఏదైతే గంట ఉంటుందో శబ్దము, ఆ శబ్దం రాకుండా ఉండడానికి మొత్తం దాన్ని చీల్చి మొత్తం కట్ చేశారు. అంటే ఎంత కోపం ఉంటే ఒక మనిషి ఆ గంటలు పీకేసినంత కోపం ఉన్నది జనాలకు.
సార్, అప్పుడు ఎవరు లేకుండేనా సార్ ఇక్కడ?
ఆ టైంలో వ్యవస్థలు ఎవరు లేరు. ఎవరైనా ఉంటే వాళ్ళు ఉంటే ఇట్లా ఆలయ కమిటీ కూడా ఎవరు లేరు. మధ్యాహ్నం టైంలో జరిగింది.
ఏ టైంలో జరిగింది ఆ టైం?
మధ్యాహ్నం 2 గంటల సమయంలో.
సార్, ఇక్కడ సీసీ
సార్, ఇక్కడ ఎవరు లేకుండేనా సార్?
సీసీ కెమెరాలు ఉన్నాయి.
చెప్పండి.
సీసీ కెమెరా లోపలిది పనిచేస్తుంది. దాన్ని ఇంటెన్షనల్ గా ఒక వైపర్ కట్ట తీసుకుని దాన్ని ధ్వంసం చేయడం జరిగింది. అది పక్కా ప్లానింగ్ తో వచ్చి చేయడం జరిగింది.
అది.
First gate హుండీల మీద ఫస్ట్ బయట ప్రాంగణం వరకు 4 టైమ్స్ అయిందండి.
One minute sir, one minute. లోగో
ఇది ఫిఫ్త్ టైం. ఈ ఫిఫ్త్ టైం వచ్చేసి డైరెక్ట్ గర్భగుడిలో కూడా వాళ్ళు ఎంట్రీ అయిపోయారు. కాకపోతే సీసీ కెమెరాలు లేవడం వల్ల అక్కడ ఏం జరిగిందో ఏం తెలియదు. కెమెరాలు అన్నీ బద్దలు కొట్టేసారు. నెక్స్ట్ విగ్రహాన్ని అయితే వాళ్ళు ఎంత కోపంతో కొట్టిరంటే బండరాయిని కూడా పగలగొట్టారు. నెక్స్ట్ ఆ గంటలు పగలగొట్టారు, బట్టలు కాల్చేసారు. హుండీని కాల్చాలనే ఉద్దేశంతో, మెయిన్ ఉద్దేశంతో అయితే హుండీని కాల్చాలని బాగా ప్రయత్నించారు. వాళ్ళ వల్ల కాలేకపోయింది. కాకపోతే దుండగులు కంపల్సరీ ఏసీబీ గారు
ఎంతమంది ఉండొచ్చు సార్ వాళ్ళు?
చేయలేము కదండి. సొసైటీ గ్రూప్గానే వచ్చి ఉంటారు. ఎందుకంటే ఒకరు సీసీ కెమెరాలు పగలగొట్టారు, ఒకరు డీవీఆర్ పగలగొట్టారు, ఒకరు కరెంటు పీకేసారు, ఒకరు బంటలు అట్లా అక్కడ ఉన్న సామాగ్రిని కూడా చిన్న వల్ల వేసేసి పూజా సామాగ్రి కూడా అంత కింద పడేసి పూజ పనికి రాకుండా చేసారు. కొంచెం ఇట్లాంటి దాన్ని పోలీసులు కూడా బాగా కఠినంగా గాలించి కంపల్సరీ ఆ దుండగులను పట్టుకొని కఠినంగా శిక్షించాలని ప్రజల తరఫున
ఓకే సార్. సార్ చెప్పండి సార్.